అంతే.
ప్రతివత చేత అన్నం అంటే ఎట్లుంటుందయ్యా?
మేము సురా 33 కన్నా దేవతలను ఇంటికి వస్తాం.
పొల్లా అయ్యో మా సింగారంగా పొలమే నువ్వు దగ్గర దగ్గర రావు నువ్వు అన్న.
నీ ఇంటికి వచ్చినాక
మరి గుల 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 గుల.
ఒక దేవుని సెమ్మిస్తే అందరి దేవతల చేతుల సెమ్ములు ముట్టాలి. ఒకళ్ళ పీట ఎత్తే అందరి పీటలు రావాలి. ఒకరికి ఇస్తారెత్తే అందరికి ఇస్తారు రావాలి. ఒకరు ఇస్తారులో అన్నం పెడితే అందరి ఇస్తారులో అన్నం ముట్టాలి. ఒక్కరికి శాఖం ఎత్తే అందరి దేవతల ఇస్తారులో శాఖం ముట్టాలి.
అంతే.
అట్లయితే తింటాం పోతాం.
లేకపోతే
ఈ బొక్క కూర మా ఇంటికి లేదా, ఈ తలకాయ కూర మా ఇంటికి లేదా, ఈ సాంబార్ మా ఇంటికి లేదా, ఈ పప్పు కూర మా ఇంటికి లేదా, ఈ దాల్చా మా ఇంటికి లేదా, అట్లా తింటాం.
మొత్తం లేకుంటే పోతాం.
అలలలలల చుట్టుగా వచ్చినోడు వెరైటీగా ఉన్నాయంటే వెరైటీగా అంటే ఎట్లా కాదే. ప్రతివత చేత అన్నం తింటాం. ఒక ప్రతివత వచ్చి ఒకరికి శంభు నీళ్ళు చేతికి ఇస్తే అందరు దేవతల శంభులు ముట్టాలి, ఒకళ్ళ నీళ్ళు ఇస్తే అందరు నీళ్ళు ముట్టాలి, ఒకరికి ఇస్తారే అందరికి ఇస్తారు ముట్టాలి, ఒక్కరికి అన్నం పెడితే అందరికి అన్నం ముట్టాలి, ఒక్కరికి అటువంటి నుండి శాఖ మొత్తం అందరి ముట్టన్న ఇస్తారు. అలలలలల తాడులేని కట్టగట్టి కొడలేని దెబ్బ కొడుతురు దేవతలారా. అంతటి ప్రతివత ఎక్కడా దొరకాలి నాకు. ఆలోచించుడు శంకరుడు. ఈ దేవతలకు అన్నం పెట్టే ప్రతివత ఎక్కడన్నా అంటే విష్ణు భార్య లక్ష్మీదేవి ప్రతివత, మహాప్రతివత. లక్ష్మీదేవి తీసుకొచ్చి వీళ్ళకి అన్నం పెడతా అనుకోని మరి అదిగో సత్యలోకం వెళ్ళిపోతా అని ఆడికెళ్ళి శివ సంగమయ్యనే ఎక్కడాను ఏరబోతడే. గంటలాము గల్లలేము రామ రామ సత్యలోకం మళ్ళీ చూడరాదు జంగమయ్య ఏరవత్తడే. సత్యలోకం వచ్చింది. ఏడేడు సముద్రాల పైన ఏడేడు తరవాలలో లోన చూడు పాల సముద్రం మీద వండుకుని విష్ణుదేవుడు వండుకుంటే పక్కన కూర్చొని పాదాలు వచ్చింది లక్ష్మమ్మ. ఏడేడు తరవాయలైనా తను కూడా మళ్ళీ దాటినాడు. పాల సముద్రం మీదనేమో పరమశాల వాళ్ళకున్నదేమో చేతి పెట్టి ఆ మరదలు వెళ్తాడు. మరదలా లక్ష్మి
అగో ఎవరు వచ్చి మరదలా లక్ష్మి అంటారు. మా ఆయన విష్ణునారాయణ పుట్టింది ఎందుకుండా వేయండు. మరి ఎవరు కాచురా?
పోయి వస్తాను అమ్మవారు లక్ష్మీదేవి ఇంటి ముందుకైనా. గల్లున్నా గల్లున్నా గల్లల్లే కనబడనా. అయ్యా ముందుగానే దాటేనా. అటువంటి దర్వాగా కనుమరుగా దాటేనా.
బుగ్గ వచ్చింది కానీ
ఇక లోపల లోని మెత్తాలేనా. ఇక ఇంటి ముందుకైతే రా లక్ష్మమ్మ వచ్చేనా. అలలలలలల అలల. అయ్యో ఓ బాయ్యా బయట ఉండు.
నేను బాగ్యను కాదు బావను.
బావయ్య బయట ఉండు జర.
ఆహా ఏం మాట్లాడతా, మొగలు బయట ఉంటారు ఎక్కడైనా?
అట్లా కాదు, సీ కాదు, నేను మరదలు అయితేని నువ్వు బావ అయితేవి. నన్ను ముట్టుకోవచ్చునా? ఒక పరదలు ఉండవచ్చునా?
ఉంటే ఏమవుతుంది?
నువ్వు నన్ను ముట్టుకుంటే అద్దుమరాతి సన్నిలో తానం చేసి ఆయన వల్ల దీపం పెట్టాలి.
ఇవాళ వాడు పెడతాడు మరదలు రాకినాక అది రక్తం రక్తం అనుకుంటే వాడు పక్కమడిపోతాడు.
బావయ్య జర బయట ఉండు.
నువ్వు నా మీదకి వచ్చి దూరం ఉండమంటే ఏందా? కానీ మరదలా
ఇగో మీ తమ్ముడు మరి ఎండుకొనకు వచ్చిండు విష్ణు నారాయణమూర్తి. మన వీడికి ఎందుకు వచ్చినావు?
నేను ఎందుకో రాలేదు, దేవతలు నాతో ఆట ఆడి ఓడిపోయిండు. ఓడిన దేవతలు నా మీద పతికిన కట్టి, పతికిన అంటే ఏదో కాదు, ఒక్క ప్రతిభత చేత అన్నం తింటాం, ఒక్కరికి నీళ్ళు ఇస్తాను నీళ్ళు ముట్టలు, ఒకరికి గ్లాసు ఇస్తాను గ్లాసులు ముట్టలు, ఒక్కలకు ఇస్తారైతే ఇస్తారు రావాలి, ఒక్కరికి అన్నం పెడితే దేవతలు అందరికీ అన్నం రావాలి, ఒక్కరికి శాఖం ముట్టితే దేవతలు అందరికీ శాఖం ముట్టన్నట. అంతటి ప్రతిభత కావాలంటే ఎవరైతే బాగుంటారో నేను ఆలోచించిన. జర ఒక్కసారి
అంటే అంతమంది దేవతలకు అన్నమాట పెట్టన్నా? ఓ నాకైనా సత్యం అంటే సత్యం. మోపడితోటి మోపనారు ఉండే,
ఉన్నా అనే వచ్చిన నేను.
ఆ మోపడితోటి మోపనారు సత్యం ఉండే. ఇక మీ తమ్ముడు విష్ణుదేవుడు వస్తాడు, లక్ష్మి అన్నందే అంటాడు. దెబ్బ దెబ్బ ఉరికి అన్నం ఎత్తా. శాఖ అంటాడు, దెబ్బ దెబ్బ ఉరికి శాఖ తీసుకొస్తా. మంచి లేవే అంటాడు, దెబ్బ దెబ్బ ఉరికి మంచి లాడ పెడతా. అన్నం తెస్తాడా కూర తింటాడు.
అటుకురే
అట్టి కూరే కూర వేస్తాడా అన్నం తింటాడు.
అయ్యో
అన్నం కూర అయినాక నీళ్ళు తాగుతాడు. ఒక్క నడుచుకునే గిరిగిరా తిరుగుతానా? గంతమంది దేవతల్ని అన్నం వండి పెడతానా? నాకైనా సత్యం అప్పుడు బాగుండే.
మరి ఇప్పుడేమే
మొన్నగా 2 నెలల కింద తుఫానా రాలేదా? ఆ తుఫానుకు నా సత్యం
సత్యం తుప్పుకోపోతా ఈ బాగురుతో ముట్టే కాదు.
బావయ్య జరా బయట ఉండు.
నువ్వు బయట నాకు ఇటారు అలా నేను ఇక్కడ దాకా వచ్చి నిన్న సత్యం ఉన్నాడు తుఫాను తుప్పుకోని అంటరా దేవుడు.
లక్ష్మీదేవి సత్యం ఇడవచ్చు. అటువంటి చూడు మరి వాళ్ళు ఉన్నారు. అటువంటి నా బ్రహ్మ భార్య శారదేవి ఉన్నది. మరి సరస్వతి దేవి దగ్గరికి వెళ్ళిపోతాను కానాడు శివశంకరుడైనా ఆడికెళ్ళి దేవ జంగమే మరి సత్యలోకం సత్యలోకం వస్తాడమ్మా రామో రామా. వైకుంఠం నుంచి సత్యలోకం రావట్టునమ్మో. ఇంటి ముందు కట్టి నడదేవదంగమయ్యా పేరు పెట్టి పిలువ వచ్చే కామకలనైనా మరదలా సరస్వతి దేవి
మరదల సరస్వతి అంటాడు నా భర్త ఎండుకొండ విని వేయిండు. మళ్ళీ ఇంటికి ఎవరు వచ్చిర్రు అనుకోని అగో అడవిలో సరస్వతి చూడవమ్మా. అగో ధన ధన భవనాల ముందుకు వెళ్ళిపోతానా. కొమ్మల పంట ఉన్నది ఉయ్యాలో, కొబ్బరి నచ్చునా ఉయ్యాలో, రాయి పట్టి రూదే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో, బాయిల చాపున్నదే ఉయ్యాలో, బహుశ నచ్చునా ఉయ్యాలో, కాలమేసి లాగితే ఉయ్యాలో ఉయ్యాలో, గుళ్ళ దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుదేవా నచ్చునా ఉయ్యాలో, దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మా స్వామి మల్లయ్య ఉయ్యాలో,
గడ్డ పైన పడుతుంది.
దేవుడు అంటే దేవుడే ఉయ్యాల, మా మల్లయ్య ఉయ్యాల,
అడిగినొక్క వారికే ఉయ్యాలో, అడవిలా నిచ్చునే ఉయ్యాలో,
అడిగినాక వారికే ఉయ్యాల, ఆడవిలా ఎత్తునే ఉయ్యాల,
కోరుకున్న వారికే ఉయ్యాలో, కొడుకులోని గట్టునే ఉయ్యాలో,
కోరుకున్న వారికే ఉయ్యాల, కొడుకునాడి అక్కడే ఉయ్యాల,
భవనాల ముందుకే ఉయ్యాలో, బాలవంతా ఉన్నదే ఉయ్యాలో.
ప్రాణాల ముందుకే ఉయ్యాల, వాళ్ళ వద్ద ఉన్నదే ఉయ్యాల.
అలలలలలలల. అయ్యో బావ బయట ఉండు, ఓ బావ బయట ఉండు,
ఎవరు చూసినా బయట ఉండు అంటది. బాబాయ్ పుట్టుడే తప్పునట్టు.
బావ నువ్వు దూరం ఉండు, బావ దూరం ఉండు, దూరం ఉండు బావ నువ్వు
ఎందుకే నీ దూరం పోవడం నానికి వచ్చి నువ్వు దూరం ఉండు అంటాడు.
పచ్చని బావ నువ్వు బయట ఉండు,
బయట ఉండి అయితే నాకు అర్థమవుతుంది.
అవతలుండు.
ఓ అవతల అంటే పోతే బయట ఉండు అంటే ఎందుకు వచ్చిందో తెలుసా నీకు?
ఎందుకు వచ్చిన బావ ఆయన అటు నువ్వు గిటత్తివి, నువ్వు మొగడు అయితివి, నేను ఆడదాన్ని అయితే
ఆయన ఏమనుకోవాలి?
మంది ఏమనుకుంటా
ఆయన దబ్బని ఇప్పుడు అత్తే అనుకోవాలి.
అంటే ఆయన రాకపోతే ఓకేనా అన్నట్టేగా అయ్యా.
దేనికి ఓకే. ఏంది బావా గిట వచ్చినావు, నాకు ఈ వారికి నాకు మొగళ్ళ ముఖం అసలుకే పడదు, నాకు బియ్యం బియ్యం అవుతుంది,
బియ్యం బియ్యం కాదే భయం భయం అవుతాను.
అదే భయం భయం అవుతుంది.
నేను ఎందుకో రాలే.
దేవతలంతా అక్కడికి వచ్చిర్రు. వచ్చిన దేవతలు అన్నశాఖం కాకపోతే టైంపాస్ ఆట మొదలు పెట్టినాం. ఆట ఆడిన దేవులు నా కింద ఓడిపోయింది. ఓడిపోయిన దేవతలు నా యొక్క పతికిన కట్టిరు. పతికిన అంటే ఏదో కాదు, ఒక్కరే శబరిండ నీళ్ళు ఇస్తే అందరు నీళ్ళు ముట్టనట, ఒక్కరికి ఇస్తారు ఎత్తే అందరి దేవతలకు ఇస్తారు ముట్టనట, ఒక్కళ్ళకి అన్నం పెడితే అందరి దేవతలలో అన్నం ఉండనట, ఒక్కరి శాఖం ముత్తే అందరి శాఖం పోయినట. అంతటి ప్రతిభత కావాలని నేను ఇక్కడ దాకా వచ్చిన. ఆ ప్రతిభత నువ్వు అని నాకు అర్థమైంది.
ఓడి పచ్చని అబ్బో. అయితే సత్యమును నా వచ్చినావా? నాకర మా ఉండే బావ మొన్న వేయిన సంక్రాంతి పండుగకు, మొన్న సంక్రాంతికి సకినాలు చేసిన నా సత్యం పోయి నా సకినాలనే కలిసింది.
ఉండనా లేదా
ఉండే బాగుండే అప్పుడు
పదాకం అత్తి కాదు ఇక్కడ దాకా దాన్ని తుఫాను కొట్టుకుపోయారు, సగ్గాల కలిసింది.
సకినాలు కలిసింది మాగుండే ఇంత.
ఎట్లా ఎట్లా అనుకున్నాడు. అప్పుడు శివశంకరుడు కేవలం సత్యం కానీ యమధర్మరాజు భార్య శ్యామలదేవి నా మరదలు గొప్పది, నా శ్యామలదేవి బయటికి వెళ్ళిపోతాను గానాడు యమలోకమైనా అరడలన యమ పురి వస్తాను కానాడు దేవదంగమయ్యా. రామ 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 ఏ జ్ఞానమందున తేలి వస్తాడమ్మా, ఏయ్ తెల్లని తెప్పల్లా తేలి వస్తాడేమి, ఆ నల్లని ఓగుల్లా
మగుల్లా నందివతనేమో.
యమలోకం రాయవచ్చనా రాయవచ్చనా. యమలోకం అటువంటి యమధర్మరాజు భార్య శ్యామలాదేవి దగ్గర వచ్చినాడు. మరదల శ్యామలాదేవి
మరి అప్పుడు కనుక యమధర్మరాజు భార్య శ్యామలాదేవి బాబా పరమేశ్వరుడు మాటిన్నదమ్మ. అయ్యో మా బాబా పరమేశ్వరుడు ఇంత దూరం కనుక ఇంత దూరం ఎందుకు వచ్చినట్ట అని అప్పుడు చూడు కాతల్లి శ్యామల ఏమనమ్మా తనాదన భర్త బావ గనక చేసిన వెనకి బాల శ్యామల నానా రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్యో రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ. ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ
రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ
నిండా చందనమయ్య నిండా చందనమయ్య పెరిగల్లా దేవుని వయ్య నిండా చందనమయ్య
దేవుడవయ్యా
పరమేశ్వరుని వేటికైనా తాను కూడా రానవచ్చేనా పరమేశ్వరుని వేటికైనా అనే శ్యామల దేవి పరమేశ్వరుని వేటికి ఎరుకున్నదమ్మా. బావా నమో నమస్కారం బావా.
చల్లగా వర్తిల్లు మరదలా.
బావయ్యా, ఇంత దూరం కనుక పెట్టే గాల్లో కొట్టే ఎండలా నువ్వు ఎందుకు వచ్చినట్టు? మరి పండుగ చేస్తామని చెప్తే మీ తమ్ముడు కనుక అక్కడికే వచ్చింది కదా.
అక్కడికే వచ్చాను, ఒక మాట కొరకు వచ్చాను, నీ దగ్గర విచారం కొరకు.
ఏమిటది?
దేవతలంతా అన్నం కాకపోతే అక్కడ పూర్తిగా నోము కాకపోతే వాళ్ళ ఆట మొదలు పెట్టారు. ఆట ఆడిన దేవతలు ఓడిపోయారు. ఓడిపోయిన దేవతలు నా మీద దేవతలందరూ కలిసి నా మీద పద్దిగిన కట్టారు. పద్దిగిన అంటే ఏదో కాదు, ఒక ప్రతివత చేత అన్నం తింటాడు. ప్రతివత చేత అన్నం ఎట్లా తింటారా అంటే ఒక్కల శంబుల నీళ్ళు ఇస్తే అందరు దేవతల చేతుల శంబులు ముట్టానట. ఒక్కలకి ఇస్తారైతే ఒక దేవునికి అందరు దేవతల దగ్గర ముంగట ఇస్తారు ముట్టానట. ఒక్కరికి అన్నం పెడితే అందరికి అన్నం ముట్టాలి, ఒకరు శాఖ ముట్ట అందరి శాఖ మోయనట. అటువంటి ప్రతివత కొరకు ఇక్కడ దాకా వచ్చిన నేను
బావా
ఎక్కడెక్కడో తిరిగి వచ్చిన ఎవరు నానుతుగా అంటారు.
బావా, ఎందుకయ్యా ఇంత దూరం ఎదివానమైనవు? సముద్రము తలాపుని పెట్టుకొని శాపదూప గెలిచినట్టు, సంకలోనే పిల్లని పెట్టుకొని ఊరంతా ఎతికినట్టు, మరి పనంది నీ కడవలో ఉండే కారం అంటే కాదు లోకమంతా తిరిగినట్టు బావా. ఎడల పాలు చేసుకొని ఊరంతా తిరుగుతున్నావు, ఎంత ఎడ్డివానవు
సముద్రం ఎవరు, షాప్ ఎవరు, పిల్లెవలు, తల్లెవలు, నాకేం అర్థమవుతలే.
బావా. ఈ సురా 33 కోట్ల మంది దేవతలు, విష్ణు భక్తులు 11 కోట్లు, పరమేశ్వరుని భక్తులు 11 కోట్లు, బ్రహ్మదేవుని భక్తులు కనుక 11 కోట్లు, సురా 33 కోట్ల మంది దేవతలల్లా మరి సురా 33 కోట్ల మంది దేవతలు అందరిలో కనుక పార్వతంతా కనుక మాత లేకపాయనయ్యా, పరమేశ్వరుని కన్నా దాత లేకపాయే, పార్వతంతా మాత లేదు రామ రామ, పార్వతంతా మాత లేదు రామ రామ, నీకన్నా దాత లేదు రామ రామ. ఇంతమందికి వంట చేసి పెట్టానంటే మా అక్క పార్వతమ్మ తప్ప ఎవరి నుంచి కనుక కావాలి బావా. బావా పార్వతి
అంటే శాప అంటేనేమో నేను, సముద్రం అంటే నా భార్య.
అవును
నా భార్య దగ్గర పెట్టుకొని శాప దూపగేడి సెట్ అయిపోయింది. కమ్మరి పని అంతా నా దగ్గర ఉన్నాక కారు పట్టానికి ఊరంతా తిరిగినట్టు, నా భార్య ఉండంగా అటువంటి ఊరంతా వెతికినట్టు అయిపోయా.
అవును
సరే రే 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 సంకల పిల్లం పెట్టుకుని అటువంటి ఊరంతా
అటుగా
ఆ.
వాళ్ళు అదే పని చెప్తారు మనకే కానీ.
పిల్ల అంటే నేను, తల్లి లాంటి అటువంటి నా భార్య పార్వతి. పార్వతి అంత ప్రమాణం మాతలేదు, సంకట సమానమే దాతలేదు. అక్క పార్వతి ఉండగా ఇవన్నీ ఎందుకు వచ్చినావు అన్నావు. పర్వాలేదమ్మా, నువ్వు మంచి ముచ్చట ఇప్పుడు అందుకే అంటారు ఇవన్నీ భార్య పైసోండదు మనకేమరక 10 మంది మాట్లాడతారు, కట్టేది మన బట్ట అయినా మంది మన కొరకు చేసి సంసారం మంది కొరకు అన్నారు. అబ్బాబా నా భార్య ప్రతివత తెలియకపో మోసపోతునని ఇప్పుడే వెళ్ళిపోయి నా భార్య అన్నంలోకి వెళ్తానే ఆటలకు వెళ్తే మా అంత వీరులే లేరు అనుకున్నాడు. ఈ ఎండి కొండకు రావట్టే దేవతంగమయ్యా తానన్న బయలు వెళ్ళినాడా దైవామా ఓ రామా, గంటల్లా ముగల్లా తంగమే దైవామా ఓ రామా, ఎక్కరాని కొండలెక్కినాడా దైవామా ఓ రామా, దిగరాని కొండలు దిగినాడా దైవామా ఓ రామా, పంచాయతీడల్లాకైనా దైవామా ఓ రామా, పరమాత్ముడు రాని వచ్చినాడా దైవామా ఓ రామా, పేరు పెట్టి భరణి పిలిచేనా దైవామా ఓ రామా, బామా పార్వతి పార్వతి పార్వతి.
మరి అప్పుడు చూడు ఆ తల్లి పార్వతమ్మ మరి నోముదుడు సంపూర్ణం చేసింది. అప్పుడు చూడు భర్త మాడిన తల్లి పార్వతమ్మ చూడము. మరి ధనాధన పరమేశ్వరుని వేదిక ఆ తల్లి దేవి పార్వతమ్మ అమ్మవారు పార్వతమ్మరా తను కూడా బయలు వెళ్ళినారా. ముందుగానే తల్లి దాటినారా
తల్లిదండ్రినాదా
కంటి దర్వాదనేవా గణముగా తల్లి దాటినా.
తల్లిదండ్రిరా
అయ్యో రామ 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 ఓ రామ అయోధ్య రామ. అమ్మవారు పార్వతమ్మ తన భర్త వేటికైనా అయ్యో భర్త వేటికైనా తను కూడా తన వచ్చినా.
నేను ఇక్కడనే ఉన్నా, ఇక్కడ చూస్తాను.
ఏది జ్యోతినేది నువ్వు అయిపోయింది.
దేవుడు అయిపోయిందా?
నవ్వుకోండి అయిపోయింది.
కానీ నేను దేవుడి కొరకే చూసిన చెప్పు.
ఏ నేముడు కాదు.
అదే నోముడు.
దేవుడు అంటే గట్ల అనిపిస్తా నీకు?
కానీ ఒక ముచ్చట.
ఏంది ఇప్పుడే ముచ్చట పాడవాడా?
ఆ ముచ్చట కాదే,
మీరు దేవతలు కాదయ్యా.
దేవతలు మనుషులు కాదు, వాళ్ళు కోరికలు ఉంటాయిరా
పాలలే పాలలేదా?
అని కొంచెం దూరం ఉండి ఆగు, పసుపు అంత మీద ఉన్నది నాకు అంటుతుంది అని ఒక మాట. అప్పుడే వచ్చిన దేవతలకు అన్నం
శనార్థి.
అలా చాలు. వచ్చిన దేవతలకు అప్పుడే అన్నం పెడితే మంచిగా ఉండు.
అప్పుడు నువ్వు కూడా కాపా.
వచ్చిన దేవతలు ఎలాగొట్టినాక వాళ్ళ ఎండుకొండ కైలాసం పోయి టైం పాస్గా మేడ కూర్చున్నాక దేవతలంతా ఏమన్నా దొరికేనా? అయ్యి అట్టిగట్ట కూర్చున్న పిట్ట పెట్టినట్టు అట్టిగట్ట కూర్చున్నామయ్యా ఆట ఆడదామన్నారు.
ఎవరు దేవతలా?
గవ్వలాట మొదలుపెట్టింది.
ఆగు మీరు. అయితే
గవ్వలాట ఆడదామన్నాక ఎందుకే గవ్వలాట ఎందుకు మళ్ళీ ఆట పోయి తీట మాట అవుతుంది, ఆటల తీట అయితే లొల్లి అయితే లొల్లి పోయి ఖాయం అయితే ఖాయమే, కొట్టుకుని అయితే కొట్టుకుని తన్నుకుని అవుతుంది అద్దని చెప్పిన.
నువ్వు
ఏ ఆట టైం పాస్ కాడదాం టైం పాస్ కాడదాం అని ఆట మొదలు పెట్టినాక సుర 33 కూడా దేవతలు ఒక దిక్కున్నారు, నేను ఒక్కని ఒక వైపు ఉన్నా. గవ్వలాట ఆడుతా అంటే ఆటల దేవతలు ఓడిపోయారు మూడు మాటల. ఈమె సంబరం తల్లిదో పిల్ల కోసేపు తల్లి కోసేపు సమ్మక్క దేవతలు సారక్క దేవతలు. అయితే దేవతలు ఓడిపోయారా? ఓడిపోయిన దేవతలు ఎండికొండ దిగి వెళ్ళిపోతుంటే అరే అరే ఎటు పోతారు ఎందుకంటే మాకు నాదు కనిపించిందా, మేము ఇట్లా అన్నం తినాం, ప్రతివత చేత అన్నం తింటా ఉన్నాం.
అబ్బా దేవతలా అంటారావా?
ప్రతివత చేత
ఒక్కడొక్క దిక్కుంటాడా గెలుతుందా? గీ ఏతులు చూడు, పిల్లల దగ్గర నేతులు ఆ ఊళ్ళో పోయి వాంతను వింతను మాట్లాడు ఇంటికి వచ్చి నేను ఇది చేసింది, నేను అక్కడికి పోయింది, నేను పెద్ద మస్తానం చేసింది అని పిల్లల దగ్గర ఏతులు.
ఇగో కుండలు ఉన్న కాడ నీకే ఏర్పడతాయి, 10 మందిలో తిరిగినాక నా బాధ నాకెరక.
ఇప్పుడు వాళ్ళు దేవతలందరూ ఒక దిక్కుంటారు, నువ్వు ఒక్కని ఒక దిక్కుంటావు, నువ్వు గెలుస్తావు, వాళ్ళు ఓడిపోతారా?
వాళ్ళే ఓడిపోయారు, మరి నేనేం చేయాలి?
సరే ఓడిపోయినలు.
ఓడిపోయిన దేవతలు నా పద్దవాది కట్టి, పద్దవాది అంటే ఏదో కాదు, ప్రతివత చేత అన్నం తింటాం, ఈ కూర మా ఇంటికి కదా, ఈ బొక్క మా ఇంటికి కదా, ఈ కళ్ళు మా ఇంటికి కదా, మేము చేసుకోపోదామా?